సింగరాయకొండ అభివృద్ధి మొత్తం తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది తప్ప ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక్క రోడ్డు కానీ, ఒక కాలువ కానీ, ఒక కుళాయి కానీ ఏమీ చేయలేదని ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి శూన్యమని చెప్పారు. అదేవిధంగా గత తెలుగుదేశం ప్రభుత్వంలో సింగరాయకొండ అభివృద్ధికి 100 కోట్ల రూపాయల నిధులను తీసుకొచ్చామని గుర్తు చేశారు. ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం సింగరాయకొండలో బాబు షూరిటీ భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ స్వామి ఇంటింటికి తిరుగుతూ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో గల కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాలను పంచిపెట్టారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ స్వామితో పాటు మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
వేయాలి. సొంత స్థలాలా?
లేదు సార్, బాడికి.
మార్కెట్ పుణ్యాన్ని నీకోసం ఇచ్చావు కదా స్వామి, నిన్ను తలుచుకొని రోజు లేదు గంట లేదు.
అంటే మీరు వ్యాపారం చేస్తామ్మా,
ఈ చేపల వ్యాపారం చేశారు.
గోవిందమ్మ, గోవిందమ్మ.
సార్కాడికి ఎన్నిసార్లు పోయి వచ్చాం కదా, రూములు కట్టేదానికి ఆయన పుణ్యమే కదా.
కానీ మీకు నేను తక్కువకి ఇద్దాం వాళ్ళు రేటు ఎక్కువ పెట్టారు.
అదే.
పుణ్యం సారిదే, పేరు వాళ్ళది.
నెలకు 1500 పెట్టారా? ఒక గౌసు నెలకు 1500 పెట్టారా?
ఆహా, లేదు సార్, 1000 రూపాయలే కడుతున్నాం.
1000 రూపాయలు. నేను ఇంకా తక్కువకి ఇద్దాం అనుకున్నా.
నువ్వు 250 చెప్పావు సార్, వాళ్ళు ఆ రకం చేశారు.
అవును,
నీ మాట ప్రకారం మేము నడుస్తాం సార్. మా మార్కెట్లో ఎవరుందా నీ మాటే వింటాం.
కాదులే అమ్మా, వర్షం వచ్చినా సరుకు సర్దుకోకుండా మీరు నీడన ఉంటున్నారు ధైర్యంగా.
అది సార్.
వచ్చేవాళ్ళు కూడా తడవకుండా కాసేపు నిలబడిన కొనుక్కొని వెళ్తున్నారు. అంతకుముందు వాన పడుతుంటే వెళ్ళిపోయాడు కొనుక్కోకుండా, నిలబడి చేసుకొని పోతున్నారు.
కూర్చోండి సార్, కూర్చోండి. అవును సార్, వందనాలు.
సరేమ్మా, సంతోషం. రేపు గవర్నమెంట్ వచ్చాక 3 గ్యాస్ సిలిండర్ ఇస్తారమ్మా ఇంటికి. నీకు 1500 ఇస్తారమ్మా. 59 ఏళ్ళు అప్పుడు ఆడవాళ్ళకి. బడికెళ్ళే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని 15,000 ఇస్తారు. ఆడవాళ్ళకి బస్సులో ఛార్జీ ఫ్రీ. మీరు సరుకు కూడా తెచ్చుకోవచ్చు ఎక్కడికన్నా పోయి, మార్కెట్ దగ్గర పోయి, సముద్రం దగ్గర.
వందనాలు సార్.
59 ఏళ్ళు లోపల ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని 1500 ఇస్తారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని 15,000 సంవత్సరానికి ఒకసారి ఇస్తారు. ఆడవాళ్ళ బస్ ఛార్జీలు ఫ్రీ అమ్మా. మన టైంలో రోడ్లు వేసాము, నీళ్ళు ఇచ్చాము.
ఇప్పుడు కరెంట్ ఉండాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి.
ఈ సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. ప్రతి నెల నీకు 1500 ఇస్తారు. స్కూల్కి వెళ్ళే మనవాళ్ళు కానీ పిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళకి
మాకు పెద్దోళ్ళు హైదరాబాద్లో, మనోడు సంతానం హైదరాబాద్లో.
మనవ సంతానం లేరా? వాళ్ళు అక్కడ లేకపోలేరా?
అక్కడ
సరే, రేపు గవర్నమెంట్ వచ్చాక ఇల్లు శాంక్షన్ చేసుకొని ఈ గోడలు బాగుంటుంది, దీని మీద స్లాబ్ వేసుకొని ఇల్లు కట్టుకొని నీట్గా మనుషులు పెట్టి మంచి
ఆడోళ్ళకి మీరు ఇల్లు కట్ట ముందు సంగతి
కూతురు కోడలకి ప్రతి నెల 1500 రూపాయలు వస్తాయి. బడికి వెళ్ళే మనవాళ్ళు ఎంతమంది ఉన్నా మనవాడు మనవాళ్ళు ఎంతమంది అంతమందికి సంవత్సరం 15,000 ఇస్తారు. ఈ రోడ్డు నీళ్లు మనమే వేసాము.
ఆర్టిస్ట్
ఉపాధి హామీ పథకం కదా ఇప్పుడు లేదా?
ఉంది ఉంది, ఇప్పుడు కూడా చేస్తాం.
తప్పకుండా సైకిల్ గుర్తు కూడా గెలిపేయాలి అమ్మాయి.
చేసి పెట్టుండారు ఇప్పుడు 3 మార్కెట్లు.
ఏందమ్మా
నీ దయా పంచం మీద ఒక మార్కెట్టే ఉండింది, నీ తీసేశారు వైఎస్ఆర్
పెద్దమ్మా, వాళ్ళు ఎంత పేర్కొన్నా నువ్వు అది ఎవరు కట్టారు నీకు తెలుసు కదా, జనాలు తెలుసు కదా.
అదే
సరే ఇప్పుడు కొత్తగా పెట్టిన మూడు మనం తీసేయలేము.
నువ్వు చల్ల న్యాయం జరిగింది నీకు, నీ వర్గంలో నీకు న్యాయమే జరిగింది, అన్యాయం జరగల, నీకు న్యాయమే జరిపావు.
సరే తల్లి, సంతోషం అమ్మా, సంతోషం.
మీరా ఎమ్మెల్యే గారిని
ఎంతమంది ఉంటే అంతమందికి తప్పకుండా సైకిల్ గుర్తు గెలిపించాలి.
కాలనీ కట్టుకోవడానికి సారే.
సంవత్సరానికి 3 గ్యాసులు ఫ్రీగా ఇస్తారు. ప్రతి నెల నీకు 1500 ఇస్తారు. బడికి వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉన్నారు? పెద్దవాళ్ళు అయిపోయారు. సరే అమ్మా, బస్ ఛార్జీ ఫ్రీ ఆడవాళ్ళకి. తప్పకుండా సైకిల్ గుర్తు గెలిపించాలి. మీ మంచినీళ్ళు కూడా అప్పుడు ఇచ్చింది, ఇల్లు సరిగ్గా ఇయటం లేదు.
చెప్పేది పద్మ
గవర్నమెంట్ వస్తే సంవత్సరం 3 గ్యాసులు ఫ్రీగా వస్తాయి నీకు.
మాకు గ్యాసులు అన్న ముందు స్తంభాలు వేసారే.
నేను చెప్పింది ఇంతల్లి,
సార్ చెప్పేది
చెబుతున్నా.
ప్రతి నెల 1500 వస్తాయి అమ్మాయికి వస్తాయి. అమ్మ నువ్వేం చదువుకున్నామ్మా?
డిగ్రీ కంప్లీట్.
ఖాళీ స్తంభాలు వీళ్ళు కట్టుకుని ఉన్నారు, అడుగుతున్నారు ఆడవాళ్ళు. మీరేం చెప్పారంటే ఇది ఏమన్నా ఉందండి, ఏమన్నా మామూలుగా ఇది లాక్కొని పోతే విలేకరులు వాళ్ళు గొడవ చేస్తారు, డీడీ కట్టాలన్నారు. డీడీ కట్టాలంటే గవర్నమెంట్ పంచాయతీ కట్టాలి, వాళ్ళు కట్టరు. కొద్దిగా అదేస్తే చీకటి అన్నీ పోతాయి గారు. పక్క కూడా గెలిపించాలా మనము, చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి. ఈ రోడ్లు వేసినా నీళ్ళు ఇచ్చినా తెలుగుదేశంలోనే. ఆ రోజు మిగిలిపోయిన స్తంభం ఇంతవరకు వేయలేకపోయారు. ఇప్పుడే మాట్లాడాను, రేపు ఇంజనీర్ వచ్చాం. అదే జరుగుతుంది. ఆ తర్వాత కంటిన్యూ ఇల్లు అయ్యేది. ఆ హైమావతి గారు వాళ్ళు కూడా అప్పుడు అడిగారు, ఇది రేపు ఇంజనీర్ చూస్తానన్నాడు.
కాలువ కూడా లేదు.
కాలువ రావాలంటే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చాక కాలనీలు శాంక్షన్ చేస్తాం, ముందు ఇల్లు కట్టుకోండి. రెండు, ఈ రోడ్డు తెలుగుదేశం గవర్నమెంట్ వేశారు, మంచినీళ్ళు తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చారు. మళ్ళీ నేను గెలిచాను, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, జగన్ ఎక్కాడు. అందువల్ల కాలువలు ఆగిపోయినాయి. 5 సంవత్సరాలుగా వస్తుంది జగన్ వచ్చి, కాలువలు రాలా. రేపు మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిపించండి, నన్ను గెలిపించండి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కాలువ కట్టేస్తా. రెండోది, గవర్నమెంట్ వచ్చాక ప్రతి నెల నీకు 1500 వస్తాయమ్మా. సంవత్సరానికి 3 గ్యాసులు ఫ్రీగా ఇస్తారు మీకు. బడికి వెళ్ళే పిల్లలు ఎంతమంది అంతమందికి అంటే 15 ఇస్తారు. ఆడవాళ్ళకు బస్ ఛార్జీలు ఫ్రీ. తప్పకుండా సైకిల్ గుర్తు గెలిచాలి.
कभी करेंट पानी रहा है तो తెలుగుదేశం
తప్పకుండా సైకిల్ గుర్తు గెలుస్తారు బాబు. అమ్మా రేపు గవర్నమెంట్ వచ్చాక సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు.
సాయంత్రం దాకా
1500 ఇప్పుడు అమ్మఒడిని ఒకరికి ఇస్తున్నారు 13,000. ముగ్గురు ఉన్నా కానీ 3 15 45,000 ఇస్తారు. రేపు గవర్నమెంట్ వచ్చాక కాలనీలు పెట్టుకోండి, కట్టించుకోండి ఇల్లు. నన్ను ఎమ్మెల్యేగా ఈ రోడ్డు మనం ఇచ్చి అందరూ చెప్పి 10 ఓట్లు వేపించాలి. సైకిల్ గుర్తు.
జరగదు. నేను కూడా డబ్బులు కూడా తీసుకోలేదు, ఎందుకంటే నా కొడుకు తిని ఎగదిగినారు అంటారని ఎవరికి ఆ డబ్బులు కూడా తీసుకో. మా ఓటు నా గురించి మా 4 ఓట్లు ఉన్నాయి. ఈ ఎటు పోయే పని ఉంది.
సరే, రేపు గవర్నమెంట్ వచ్చాక కాలేజీలు పెట్టుకొని ఇల్లు రేకులు తీసే స్లాబ్ వేసి ముగ్గురున్నా కానీ 3 15 40.
3 సిలిండర్లు.
స్కూల్కి వెళ్ళే 15 ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కానీ తప్పకుండా ఆయన వస్తారమ్మా.